అండి, లాస్ట్ వీడియోలో మనం కేవలం కొలత బ్లౌజ్తోనే బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది మనం ఈ చూసినాము. సో ఇప్పుడు ఈ వీడియోలో వచ్చేసి మనము బాడీ మెజర్మెంట్తోని బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది నేను మీకు ఇక్కడ చూపిస్తాను క్లియర్గా. సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి లైనింగ్ ఫ్యాబ్రిక్. ఇది బొద్దుపాటు ఉంటుంది కదా, ఈ బొద్దుపాటు ఎప్పుడు కూడా మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అనేది ఫోల్డ్ చేసేసుకోవాలి. అప్పుడు ఇక్కడ కింద పోగులు పోగులు ఉన్నాయి కాబట్టి ఒక లైన్, దానిపైన పావించి డిఫరెన్స్తో ఇంకొక లైన్ డ్రా చేసేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే కింద మనం పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ చేసుకుంటాం కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఇలా తీసేసుకున్న తర్వాత నాకు బ్లౌజ్ యొక్క పొడుగు ఎంత ఉంది అంటే పద్నాలుగు ఇంచులన్నర అయితే ఉంది. ఎట్లా తీసేసుకోవాలి అని నేను సైడ్కి ఫోటో యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. భుజం దగ్గర నుండి కిందికి మనకి ఎంత కావాలి అంటే అంత అయితే తీసేసుకోండి. ఇక్కడ ఎంత ఉంది, పద్నాలుగున్నర ఇంచులు. అదేవిధంగా సేమ్ ఇదే ప్లేస్లో పదిహేను ఇంచులకి ఒక మార్కింగ్ తీసేసుకోండి. సేమ్ ఇంకొక ప్లేస్లో కూడా పదిహేను ఇంచులకి మార్కింగ్ అనేది తీసేసుకోవాలి. ఎందుకోసం అంటే నార్మల్గా మనకి బ్లౌజ్లో మెయిన్ ప్రాబ్లం ఏంటి, భుజాలు జారిపోవడం. సో ఆ భుజాలు అనేవి జారకుండా ఉండాలి అంటే ఈ విధంగా రెండు ప్లేస్లో చెక్ చేసేసుకుంటే మనకి క్రాస్ అనేది రాదు. ఇక్కడ క్రాస్ రాకపోతే మనకి భుజాలు అనేవి జారవు. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన నడుము కొలత ఎంత ఉంది అంటే ఇరవై తొమ్మిది ఇంచుల నడుము కొలత అయితే ఉంది. ఏ కొలతల వాళ్ళైనా ఇదే విధంగా కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇరవై తొమ్మిది ఉంది కదా, ఈ ఇరవై తొమ్మిది ఇంచులని టేప్తో తీసేసుకొని నాలుగు భాగాలుగా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఖచ్చితంగా బాడీ మెజర్మెంట్కి మనకి టేప్ అయితే కావాలి కదా. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, ఏడు పాయింట్ ఒకటి కంటే కొంచెం ఎక్కువ వచ్చింది. అట్లయితే ఏడు పాయింట్ రెండు ఇంచులకి తీసేసుకుందాం. చూడండి, ఇక్కడ ఏడు పాయింట్ రెండు ఇంచుల నడుము కొలత ప్లస్ దీనికి ఎంత యాడ్ చేసుకోవాలి, వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి. ఎందుకు ఇక్కడ వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి అంటే మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం ఇక్కడ వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోవాలి. నెక్స్ట్ మనకి నడుము చెస్ట్ కొలత. చెస్ట్ అంటే ఎక్కడ తీసుకోవాలి, అప్పర్ చెస్ట్ కొలత. మనం చేతులు పైకెత్తి అక్కడ తీసేసుకోవాలి. ఎగ్జాక్ట్గా మిడిల్ ఆఫ్ the chest యొక్క పైన భాగంలో తీసేసుకోవాలి. ఇక్కడ ఇది ఎంత ఉంది, ముప్పై ఐదున్నర ఇంచులు అయితే ఉంది. ఎంతనైనా ఉండనియండి, ఎంత ఉన్నా కూడా దాన్ని కరెక్ట్గా నాలుగు భాగాలకి ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, ఒక్క పాయింట్ తక్కువ, రెండు పాయింట్లు తక్కువ తొమ్మిది ఇంచులకైతే వచ్చేసింది. సో ఇది మన చెస్ట్ కొలత. ఈ రెండు పాయింట్లు తక్కువ తొమ్మిది ఇంచులు ఎక్కడ తీసుకోవాలి అని అంటే ఈ పొడుగు లైన్ ఉంది కదా, ఈ పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో తీసేసుకోండి. ఇదిగోండి, రెండు పాయింట్లు తక్కువ తొమ్మిది ఇంచులు. ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత. ఓకేనా? ఈ విధంగా ఖచ్చితంగా చెస్ట్ కొలత చెక్ చేసేసుకోవాలి. అంతేగాని ఇక్కడ నుండి ఇక్కడికి స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేయొద్దు. ఇప్పుడు చూడండి, స్ట్రైట్గా లైన్ డ్రా చేస్తే మీకు ఇట్లా వస్తుంది, అది రాంగ్. మీకు ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో పట్టేసినట్టు ఉంటుంది. అందుకోసమే ఇప్పుడు చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ ఇలా లైన్ మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత సైడ్కి one and half inch marking అయితే తీసేసుకోండి. ఇది వచ్చేసి నేను రెండు ఇంచులు తీసేసుకుంటున్నాను, ఎందుకంటే ఇది పెళ్లి కూతురు బ్లౌజ్, కొంచెం లావ్ అవుతారు అని సైడ్కి మార్జిన్ ఎక్కువ పెట్టండి అని చెప్పిండ్రు. సో ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనం నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసుకోవాలి అంటే ఇక్కడ మన అప్పర్ చెస్ట్ కొలత ఎంత ఉంది? ముప్పై ఐదున్నర ఇంచులు అయితే ఉంది. ఇక్కడ అప్పర్ చెస్ట్ కొలత మనం ఇక్కడ తీసుకున్న కొలత ముప్పై నుండి నలభై ఇంచుల మధ్యలో ఉంటే ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర ఇంచులు అయితే తీసేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనకు ముప్పై ఐదున్నర ఉంది కాబట్టి నలభై లోపు ఉంది కదా, ఐదున్నర ఇంచులు తీసేసుకుంటున్నా. మన నెక్ ఎంత తీసుకోవాలి? నెక్ కోసం వచ్చేసి టూ పాయింట్ టూ ఇంచెస్ తీసేసుకుంటున్నా. సైడ్కి బ్రాడ్ కావాలి అనుకుంటే టూ అండ్ హాఫ్ కూడా తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నెక్ యొక్క పొడుగు వచ్చేసి పదిన్నర ఇంచులు ఉంది. ఇక్కడ మీకు ఒక డౌట్ రావాలి, పదిన్నర ఇంచులు స్ట్రైట్గా తీసుకోవాలా క్రాస్గా తీసుకోవాలా అని. మనం మెజర్మెంట్ క్రాస్గా తీసుకుంటే క్రాస్లో తీసుకోవాలి, స్ట్రైట్గా తీసుకుంటే స్ట్రైట్గా తీసేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు పదిన్నర ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకున్నాం కదా, సేమ్ ఒక పావించు పైకి తీసేసుకోండి. ఎందుకోసము అంటే ఇది వచ్చేసి మనకి పైపింగ్ కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత పైన రెండు పావు ఇంచులు తీసుకున్నాం కదా, సేమ్ అదే రెండు పావు ఇంచులు కింద కూడా తీసేసుకొని ఫస్ట్ ఒక స్క్వేర్ బాక్స్ అయితే మార్క్ చేసేసుకోండి. సో ఈ కస్టమర్ బ్లౌజెస్ అన్నీ మన దగ్గరే ఉన్నాయి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజెస్ డిజైన్స్ అయితే నేను మీకు ఒక్కొక్కటి వీడియోలో పోస్ట్ చేస్తాను. ఓకేనా? టోటల్ టెన్ బ్లౌజెస్ ఉన్నాయి, అన్నీ నేను మీకు పోస్ట్ చేస్తాను. ఇప్పుడు ఈ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్ దగ్గర నుండి రెండు ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకోండి. తీసేసుకొని సైడ్కి ఒకవేళ మనకి బాగా డీప్ ఉండాలి అనుకుంటే హాఫ్ ఇంచ్ తీసేసుకోండి, లేదు అనుకుంటే ఇట్లా పావించు సరిపోతుంది. ఇక్కడ పావించు తీసేసుకొని పైనుండి కిందికి ఇలా క్రాస్లో మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఓకే, ఇక్కడ ఇక్కడ మనం తీసుకున్నాం కదా అని ఇక్కడైతే ఏం చేంజెస్ చేయొద్దు. ఈ విధంగా తీసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్. లేదు మీకు ఇంకా వేరే షేప్స్ ఏమైనా కావాలి అనుకుంటే వేరే షేప్ కూడా మార్కింగ్ అయితే పెట్టేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఇది వచ్చేసి మనకి నెక్. నెక్స్ట్ ఇది ఎంత తీసుకున్నాం? ఐదున్నర ఇంచులు. సేమ్ అదే ఐదున్నర ఇంచులు ఇక్కడికి తీసేసుకుంటున్నా. ఇది ఎందుకోసము అంటే ఇది వచ్చేసి మనకి చంక డౌన్ అనేది లైన్ స్ట్రైట్గా రావడానికి తీసేసుకుంటున్నాం. సరే, మరి చంక డౌన్ ఎంత తీసుకోవాలి? మీరైతే చాలామంది చంక డౌన్ ఆరు ఇంచులు తీసుకుంటాం మనలో చాలామంది. సో నేను కూడా అదే విధంగా తీసుకుంటున్నా. కానీ ఏం చేస్తారు, ఆరు ఇంచులు పర్ఫెక్ట్ అని డ్రా చేసేసుకుంటాం. కానీ ఇక్కడ నేనేం చెప్తున్నాను అంటే ఆరు ఇంచులు కరెక్టా కాదా అనేది చెక్ చేసేసుకోవాలి అని చెప్తున్నాను. ఏ విధంగా చెక్ చేసేసుకోవాలి అనేది నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ విధంగా వచ్చేసింది కదా, ఇక్కడ రౌండ్గా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. రౌండ్గా మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఎంత వచ్చింది ఒక్కసారి మెజర్ చేసేసుకోండి. ఇక్కడ ఇది ఎంత వచ్చింది? ఎనిమిది పాయింట్ రెండు ఇంచులు. ఎనిమిది పాయింట్ రెండు ఇంచులు అంటే ఎంత? ఎనిమిది రెండు పదహారు, పదహారు పాయింట్ నాలుగు ఇంచులు అయితే వచ్చేస్తుంది. ఓకేనా? కానీ మనకు కావాల్సిన చంక కొలత ఎంత ఉంది అంటే పదిహేను పాయింట్ ఎనిమిది ఇంచులు అయితే ఉంది. ఓకేనా? డిఫరెన్స్ ఎంత ఉంది? ఆరు పాయింట్ల డిఫరెన్స్ ఉంది. సో ఆరు పాయింట్ల డిఫరెన్స్ ఉంది కాబట్టి మనకి ఈ విధంగా చేసుకో కరెక్టేనా అంటే కాదు. మరి ఏం చేయాలి? ఇప్పుడు ఏదైతే ఆరు ఇంచులకి మార్కింగ్ తీసేసుకున్నామో దాన్ని కొంచెం పైకి జరిపేసుకోండి. ఇప్పుడు ఇక్కడ పైకి జరిపేసుకున్నాం కదా, పైకి జరిపేసుకొని మళ్ళీ సేమ్ ఇంతకు ముందు లాగానే మనం రౌండ్గా మార్కింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు రౌండ్గా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఇది ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసేసుకోండి.
చూడండి ఇక్కడికి వచ్చింది ఒక రెండు పాయింట్లు తక్కువ ఏడు ఇంచులు. మొత్తం కలిపితే ఎంత వచ్చింది? పదిహేను పాయింట్ ఐదు ఇంచులు వచ్చింది. కానీ మనకు కావాల్సింది ఎంత? పదిహేను పాయింట్ ఎనిమిది ఇంచులు. అంటే ఇంకొంచెం కావాలి కదా. అప్పుడు ఏం చేయాలి అంటే ఈ రెండు లైన్ల మధ్యలో మనం ఇంకొక లైన్ అయితే మార్క్ చేసేసుకోవాలి. ఓకే, నేను దీంతో డ్రా చేస్తున్నాను చూడండి. ఇదిగోండి ఈ విధంగా కరెక్ట్గా మధ్యలో. ఇప్పుడు ఎంత వచ్చింది అనేది ఒకసారి చెక్ చేసేసుకుందాం. ఇప్పుడు మార్కింగ్ చేసేసుకున్నాం కదా, మళ్ళీ ఒకసారి ఇప్పుడు ఎల్లో కలర్ లైన్ ఉందా, ఆ ఎల్లో కలర్ లైన్తోని చెక్ చేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడికి వరకు వచ్చింది కదా, ఇది ఎంత వచ్చిందో దీన్ని కరెక్ట్గా ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది ఈ విధంగా చేసేసుకుంటే మనకి కరెక్ట్గా పదిహేను పాయింట్ ఎనిమిది ఇంచులకైతే వచ్చేసింది. అవునా? సో ఇప్పుడు మనం చంకడౌన్ ఎంత తీసుకున్నట్టు అంటే ఆరు ఇంచుల కంటే కొంచెం తక్కువ తీసేసుకున్నాం. ఓకే, ఖచ్చితంగా ఆరు ఇంచులు తీసేసుకుంటే ఏమవుతుంది అంటే చిన్నగా మీకు మెయిన్ ప్రాబ్లమ్స్ ఏంటి, చంక భాగంలో మనకి ముడతలు రావడం మెయిన్ ప్రాబ్లం. లేదు అంటే ఇక్కడ గుంజినట్టు కావడం, భుజాలు జారడం. ఇక్కడ కొంచెం లూజ్ ఉన్నా కూడా చంక భాగంలో ముడతలు ముడతలు వస్తాయి. ఒకవేళ ఇక్కడ లూజ్ ఉంటే షోల్డర్ జారిపోతాయి. లేదు ఇక్కడ మీరు అనుకున్న దానికంటే కొంచెం టైట్ పెట్టినారు, అప్పుడు ఏమవుతుంది అంటే ఫ్రంట్ పార్ట్ మొత్తం టైట్గా వచ్చేసి గుంజినట్టుగా వస్తుంది. ఆ విధంగా రావద్దు అనుకుంటే ఇక్కడున్న చెస్ట్ కొలత, ఇక్కడున్న చంక కొలతకి ఇక్కడున్న చెస్ట్ కొలత పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా రావాలి. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క భుజాలు జారకుండా ఉండాలి అని అనుకుంటే ఇదిగోండి ఈ విధంగా క్రాస్లో మార్క్ చేసేసుకోండి, భుజాలు అనేవి జారవు. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, డాట్ కోసం దీని యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే ఒక మూడు మూడున్నర ఇంచుల పొడుగు అయితే తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత సైడ్కి ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండే విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఎందుకోసము అంటే ఇక్కడ హాఫ్ హాఫ్ ఇంచ్ తీసేసుకున్నాం అనుకోండి, ఈ విధంగా హాఫ్ ఇంచ్ తీసుకోవడం వల్ల బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో లేవ్వకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ విధంగా తీసేసుకున్నప్పుడు ఇదంతా ఒకే భుజాల జాగ్రత్తలో వెనకాల లేస్తలేదు, కానీ ఇక్కడ ముడతలు వస్తున్నాయి అని చెప్తారు. సో ఇక్కడ ముడతలు రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అంటే ఇక్కడ డాట్ ఉందా, ఇక్కడ నుండి ఇక్కడ వరకు క్రాస్లో కట్ చేసేసుకోవాలి. అప్పుడు మనకి ఇటు సైడ్కి కూడా ముడతలు రాకుండా పర్ఫెక్ట్గా కుదురుతాయి. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. దీన్ని సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసేసుకుందాం ఫస్ట్. ఇప్పుడు ఇది వచ్చేసి మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఎప్పుడు కూడా బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసుకున్న తర్వాత ఇటు ఇటు సైడ్ వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం కదా, ఇటు సైడ్ హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసుకోవాలి అంటే ఇక్కడున్న చంక కొలత ఎంత ఉందో అనేది ఒకసారి చెక్ చేసేసుకోండి. ఇక్కడ చంక కొలత ఎంత ఉంది, పదిహేను పాయింట్ ఎనిమిది ఇంచులు, అది గుర్తు పెట్టేసుకోండి. గుర్తు పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూడండి. ఇటు సైడ్ ఉందా, దీన్ని ఇలా డబుల్ ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. ఈ విధంగా డబుల్ ఫోల్డ్ చేసుకునేటప్పుడు నేను ఇక్కడ వరకు ఫోల్డ్ చేయకుండా కేవలం ఇక్కడ వరకు మాత్రమే ఫోల్డ్ చేస్తున్నాను. ఎందుకు అనేది నేను మార్కింగ్ చేసిన తర్వాత చెప్తాను. ఓకే, సో ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కింద పోగులు పోగులు ఉంది కాబట్టి ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ పైపింగ్ వేసుకుంటాం కాబట్టి పైపింగ్ కోసం ఒక పావించి అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి హ్యాండ్స్ యొక్క పొడుగు ఎంత ఉంది అంటే హ్యాండ్ యొక్క పొడుగు వచ్చేసి పదకొండు ఇంచులు అయితే ఉంది. చూడండి, ఇక్కడ నుండి హ్యాండ్ యొక్క పొడుగు పదకొండు ఇంచులు కదా, పదకొండు ఇంచులకి ఒక మార్కింగ్ తీసేసుకొని పదకొండున్నరకి ఇంకొక లైన్ తీసేసుకున్నా. ఇది ఎందుకోసం అంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకుంటున్నా కుట్టు కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కింద హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ ఎంత ఉంది అంటే పదిన్నర ఇంచులు అయితే ఉంది. సో ఇక్కడ పదిన్నర ఇంచులకి పదిన్నర ఇంచులు ఇదిగోండి పదిన్నర ఇంచులని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకుంటే ఎంత వస్తుంది మనకి, ఐదు పాయింట్ రెండు ఇంచులు అయితే వచ్చేస్తుంది. సో ఎంత వచ్చిందో దాన్ని ఇక్కడ మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్. రెండు కొలతలు నోట్ చేసేసుకున్నాం కదా. నెక్స్ట్ ఇది మోచేతి వరకు ఉన్న చేతులు కాబట్టి మోచేతి వరకు ఉన్న చేతులకి హ్యాండ్ యొక్క డౌన్ వచ్చేసి మూడున్నర ఇంచులు తీసేసుకోండి. మూడున్నర ఇంచులకి తీసేసుకొని ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మన చంక కొలత ఎంత ఉంది, పదిహేను పాయింట్ ఎనిమిది ఇంచులు ఉంది. ఈ పదిహేను పాయింట్ ఎనిమిది ఇంచులని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకుంటే మనకి ఎంత వచ్చిందో అంత తీసేసుకొని ఇప్పుడు ఒక పాయింట్ తక్కువ ఎనిమిది ఇంచుల వరకు అయితే వచ్చేసింది. ఈ ఒక పాయింట్ తక్కువ ఎనిమిది ఇంచులు అనేది పొడుగు లైన్ పైన పెట్టాలి. ఇది వచ్చేసి జీరో అనేది ఈ లైన్ పైన పెట్టేసుకోవాలి. సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ ఫిట్టింగ్. నెక్స్ట్ సైడ్కి ఏం చేయాలి మనం, ఎక్స్ట్రా మార్కింగ్. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత పర్ఫెక్ట్ షేప్ రావాలి కదా. పర్ఫెక్ట్ షేప్ రావాలి అంటే ఇక్కడ రెండించులకి తీసేసుకోండి. రెండించులు తీసేసుకొని ఈ రెండించుల ప్లేస్లో కిందికి ఒక పావించు డౌన్ చేసేసుకొని ఇప్పుడు స్ట్రైట్గా ఉంది కదా, ఈ స్ట్రైట్గా ఉన్నదాన్ని రౌండ్గా చేసేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా రౌండ్గా చేసేసుకొని ఇక్కడ ఉన్న పాయింట్ని కలిపేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ షేప్. అక్కే నాకు రావట్లేదు అని అయితే అనకండి, ఎందుకంటే మీరు ఒకటి రెండు సార్లు గీయంగానే మీకు అదే షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఓకేనా. సో ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ షేప్. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇదిగోండి మధ్యలో ఒక ఖర్చు మార్క్ పెట్టేసుకోవాలి. ఇది ఫిట్టింగ్ కదా, ఈ ఫిట్టింగ్ దగ్గర కూడా ఒక ఖర్చు మార్క్ పెట్టేసేయండి. ఇదిగోండి ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇది రెండించుల పాయింట్, ఇక్కడ కూడా రెండించులకి ఓపెన్ చేయండి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేస్తే మనం ఒక్క సైడ్ లోతు అనేది తీయాలి. ఎందుకు లోతు తీయాలి అంటే మనకి చంక భాగంలో ముడతలు వస్తున్నాయి కదా, మీకు ఎక్కడ వస్తున్నాయి, ముందా వెనకాలనా? ముందు వస్తున్నాయి. సో ముందు భాగంలో ముడతలు రావద్దు అనుకుంటే ఇది ఫిట్టింగ్ లైన్ చూడండి, ఈ ఫిట్టింగ్ లైన్ దగ్గర నుండి ఈ రెండించుల పాయింట్ వరకు ఇదిగోండి ఇక్కడ పట్టేసుకోండి. కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో మన చెస్ట్ కొలత ఎంత ఉందో చెక్ చేసేసుకో, సారీ నడుము కొలత ఎంత ఉందో చెక్ చేయండి. నడుము కొలత ఎంత, ఇరవై తొమ్మిది, ముప్పై కంటే తక్కువ ఉంది కదా. ముప్పై కంటే తక్కువ ఉన్నప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు అనేది తీసేసుకోవాలి. ఒకవేళ ముప్పై కంటే ఎక్కువ ఉందనుకోండి ముప్పై ఇంచు తీసేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా కట్ కట్ చేసేసుకోవాలి. మరి ఇది ఎటు సైడ్ కుట్టాలి అంటే స్టిచ్ చేసేటప్పుడు కేవలం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ సైడ్కి మాత్రమే రావాలి, వెనకాల సైడ్ రావద్దు. ఇది ఫ్రంట్ పార్ట్ సైడ్ రావాలి, ఇది బ్యాక్ సైడ్ రావాలి. అప్పుడు మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకే, ఇప్పుడు ఇక్కడ క్లాత్ అనేది ఈ విధంగా ఎందుకు ఫోల్డ్ చేసినానో చెప్తాను అన్నాను కదా, చూడండి. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేయడం వల్ల మనకి అటాచ్ అనేది రెండు సైడ్లో పడుతుంది. లేదు అని మనం ఇట్లా ఫోల్డ్ చేసినాం అనుకోండి, అటాచ్ అనేది నాలుగు సైడ్లో పడుతుంది. అప్పుడు ఏమవుతుంది అంటే మనకి స్టిచ్ చేసేటప్పుడు టైం వేస్ట్ అవుతుంది, రిస్క్ అనిపిస్తుంది. అదేవిధంగా మనకి నీ ఫినిషింగ్ కూడా నీట్గా రాదు. ఓకేనా, అందుకోసమే హ్యాండ్స్ అనేవి ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగం హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి. ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి అంటే ఈ ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్ ఉండే విధంగా క్లాత్ అనేది ఫోల్డ్ చేయాలి.
ఎలా అనేది ఒకసారి చూడండి. ఇంతకుముందు ఇది వచ్చేసి మనం మన రైట్ హ్యాండ్ సైడ్ కట్ చేసుకున్నాం కదా, ఇది లెఫ్ట్ హ్యాండ్ సైడ్ వచ్చే విధంగా ఫోల్డ్ చేయండి. అప్పుడు మనకి ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్ వస్తాయి. బ్లౌజ్ యొక్క front part cross cut straight cut అంటే మనకు కావాల్సింది క్రాస్ కట్. రెండింటికి డిఫరెన్స్ ఏంటి అంటే ఈ నెక్ యొక్క కింద ఇట్లుంది చూడండి, ఇది వచ్చేసి ఈ బొద్దుకి ఇట్లా స్ట్రైట్గా పెట్టినాం అనుకోండి, దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. క్రాస్ కట్ అంటే ఈ లైన్ ఉందా, ఈ లైన్ వచ్చేసి ఇక్కడ బొద్దు దగ్గర ఉండాలి. ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకొని ఇలా క్రాస్లో పెట్టేసినాం అనుకోండి, దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. సో ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని సేమ్ యాజ్ it ఈస్గా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకుందాం. ఇక్కడ చూడండి, సేమ్ యాజ్ it ఈస్గా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకున్నాం. ఇక్కడ కింద మనకి క్లాత్ అనేది ఎక్కువ తక్కువ ఉంది, అందుకోసం నేను కింద లైన్ మార్క్ చేయలేదు. సో అందుకోసం నేను కింద నుండి స్టార్ట్ చేస్తాను చూడండి. ఫస్ట్ ఇక్కడ కింద వెనకాల భాగం ఎక్కడ వరకు ఉందో అక్కడ నుండి పైకి రెండు ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి. సేమ్ అదే విధంగా ఇటు సైడ్కి కూడా రెండు ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఈ రెండించుల మార్కింగ్ తీసేసుకొని ఈ పాయింట్ని కలిపేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ నెక్ మార్క్ చేసేసుకోవాలి. బ్లౌజ్ యొక్క ఫ్రంట్ నెక్ వచ్చేసి ఎంత ఉంది అంటే ఏడు ఇంచులు ఉంది. ఏడు ఇంచులు అనేది ఈ విధంగా క్రాస్లో నోట్ చేసేసుకున్నాను నేను. సేమ్ అదే విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇంతకుముందు మనం బ్యాక్ సైడ్ నెక్ ఎంత తీసుకున్నాం, రెండు పాయింట్ రెండు ఇంచులు కదా. సేమ్ అదే రెండు పాయింట్ రెండు ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకోవాలి. రెండు పాయింట్ రెండు ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని స్క్వేర్ బాక్స్ లాగా మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఈ కార్నర్ దగ్గర నుండి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ తీసేసుకోండి. బ్లౌజ్ యొక్క బ్యాక్ సైడ్లో ఎంత తీసుకోవాలి, రెండు ఇంచులు. ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసేసుకొని సైడ్కి పావించి ఎక్కువ తీసేసుకోవాలి. తీసేసుకొని ఇలా క్రాస్లో కలిపేసుకోండి. క్రాస్లో కలిపేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది పర్ఫెక్ట్ యూ షేప్ లాగా వస్తుంది. ఒకవేళ ఇక్కడ తీసేసుకోలేదు అనుకోండి, మీకు ఇట్లా గుంజినట్టుగా అటు యూ షేప్ కాకుండా వి షేప్ లాగా కాకుండా వచ్చేస్తుంది. ఓకేనా? ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్. నెక్స్ట్ చంక భాగం. ఆల్రెడీ చంక మార్కింగ్ చేసినాం కదా, ఇంకేముంది అని అనుకుంటారు కదా. సో చంక భాగంలో మనం లోతు అనేది తీయాలి, ఎందుకంటే హ్యాండ్స్కి లోతు తీసేసుకున్నాం కదా. సేమ్ అదే మెథడ్లో మనం హ్యాండ్స్కి కూడా లోతు అనేది తీయాలి. అప్పుడు మనకి ముడతలు అనేవి రాకుండా పర్ఫెక్ట్గా కుదురుతాయి. చూడండి, ఇక్కడ కార్నర్ దగ్గర హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. హాఫ్ ఇంచ్ తీసేసుకొని ఇలా కలిపేసేసుకోండి. ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం ఇట్లా బయట నుండి లోపలికి అనేసేయండి. అప్పుడు మనకి ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకేనా? ఇప్పుడు నేను మీకు చెప్పేది కేర్ఫుల్గా వినండి. బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు ఏ విధంగా తీసేసుకోవాలి అంటే మన నడుము కొలత ఎంత ఉందో చెక్ చేసేసుకోండి. నడుము కొలత ముప్పై కంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా? ఇక్కడ ముప్పై కంటే తక్కువ ఉంది కదా, అందుకోసం ఈ రెండించుల లైన్ నుండి కిందికి ఒక హాఫ్ ఇంచు తీసేసుకోండి. ఓకేనా? ఒకవేళ ముప్పై కంటే ఎక్కువ ఉంటే వన్ ఇంచు తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇంకొక లైన్ డ్రా చేసేసుకోండి. డ్రాయింగ్ లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత ఏ సైజు వాళ్ళైనా ఇక్కడ స్టార్టింగ్ దగ్గర నుండి రెండున్నర ఇంచులకి ఒక లైన్ తీసేసుకోండి. నెక్స్ట్ ఈ రెండున్నర దగ్గర నుండి నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉంటే రెండున్నర తీసేసుకోండి. ముప్పై కంటే ఎక్కువ ఉంటే పాదొక మూడు, ముప్పై కంటే ఎక్కువ ఉండి హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి మూడు ఇంచులు కూడా తీసేసుకోవచ్చు. ఇలా ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకుంటే మనకి ఈ మూడు పాయింట్స్ అయితే వచ్చేస్తాయి. నెక్స్ట్ ఈ రెండించుల పాయింట్ ఉంది కదా, ఇక్కడ నుండి ఇటు సైడ్కి వన్ ఇంచు తీసేసుకోండి, ఇటు సైడ్కి వచ్చేసి హాఫ్ ఇంచు తీసేసుకోండి. ఇప్పుడు ఈ పాయింట్స్ని ఈ విధంగా కలిపేసేసుకుంటే మీకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత చాలామంది ఏమంటారు, హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది అంటున్నారు కదా, ఆ గ్యాప్ అనేది రాకుండా ఇటు సైడ్కి ఒక పావించు ఎక్కువ పెంచేసుకోండి. పైన నెక్ దగ్గర ఏం పెంచకండి, కేవలం కింద మాత్రమే పెంచుకొని ఇలా క్రాస్లో మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. అప్పుడు మీకు హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ అనేది రాదు. ఓకే, ఇప్పుడు డాట్స్ మార్కింగ్ పెట్టేసుకుందాం. చూడండి, ఈ డాట్స్ ఏ విధంగా తీసేసుకోవాలి అని అంటే ఇది వచ్చేసి మనకి ఇక్కడ నుండి స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకోండి. లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత దీని యొక్క పొడుగు ఎంత తీసేసుకోవాలి అంటే రెండున్నర ఇంచులు అయితే తీసేసుకోండి. ఓకే, రెండున్నర ఇంచులు తీసేసుకొని ఈ పాయింట్ని ఈ విధంగా కలిపేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్. ఇది ఒకటి కుదిరింది అనుకోండి, మనకి ఫ్రంట్ పార్ట్ అయితే పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇది ఫస్ట్ డాట్. సెకండ్ డాట్ ఎక్కడ తీసుకోవాలి, ఇటు హుక్స్ కాజా పట్టి మధ్యలో ఇక్కడ పైన ఒక పావించి వదిలేసేయండి. ఇది ఎంత ఉంది, ఎంతైనా ఉండనియండి, కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మిడిల్లోకి ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత దీని యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే సేమ్ దీని యొక్క పొడుగు కూడా మనం ఇది ఎంత తీసేసుకున్నామో ఇక్కడ కూడా సేమ్ అంతే ఉండాలి. ఓకే, ఇది రెండున్నర ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. తీసేసుకున్న తర్వాత సైడ్కి మాత్రం పావు పావు ఇంచు ఉండాలి. ఇక్కడ ఎక్కువ తీసుకున్నాం కదా అని ఇక్కడ తీసుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఇది వచ్చేసి మనకి సెకండ్ డాట్. ఇప్పుడు థర్డ్ డాట్ అనేది మనకి మెయిన్ ఇంపార్టెంట్. ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఈ రెండింటి మధ్యలో డిస్టెన్స్ ఎంత ఉందో చూడండి, ఒకటి పాదొక రెండు ఇంచులు. సేమ్ అదే విధంగా ఇటు సైడ్ పాదొక రెండు ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి ఈ విధంగా. నెక్స్ట్ ఇక్కడ నుండి పాదొక రెండు ఇంచులకి మార్కింగ్ పెట్టేయండి. ఇప్పుడు ఇవి రెండు కట్ కలిసిపోయిన పాయింట్ ఉంటాయి కదా, ఇది ఈ విధంగా తీసేసుకోవాలి క్రాస్లో. ఇది వచ్చేసి మనకి థర్డ్ డాట్. సైడ్కి సేమ్ పావు పావు ఇంచు తీసేసుకోవాలి. ఓకే, ఒకవేళ మీకు ఫోర్త్ డాట్ కావాలి అనుకుంటే ఇక్కడ నుండి ఇట్లా ఫోర్త్ డాట్ అయితే స్టిచ్ చేసేసుకోండి, అవసరం లేదు అంటే వదిలేసేయండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. లేదు ఇట్లా కొంచెం కూడా దగ్గర రా దగ్గర రావద్దంటే కొంచెం ఇట్లా ఎండ్ చేయండి, అప్పుడు మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇంకా కూడా కొంచెం ఇట్లా కొచ్చగా రావాలి అనుకున్న వాళ్ళకి ఇంకొంచెం దగ్గరికి జరిపేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ చెస్ట్ పార్ట్ లూజ్గా ఉంది అని అనే వాళ్ళు ఏం చేయాలి, ఈ లైన్ ఉంది కదా దీన్ని పైకి జరుపుకోవాలి. లేదు చెస్ట్ పార్ట్ అనేది టైట్గా ఉంది సరిపోతలేదు, కింద పెద్ద పట్టి అనేది దా చెస్ట్ పైకి ఎక్కువ వస్తుంది అన్నప్పుడు ఈ లైన్ వచ్చేసి కిందికి జరుపుకోవాలి, అప్పుడు మనకి సెట్ అవుతుంది. మరి ఎందుకు ఆ ప్రాబ్లం వస్తుంది అంటే కొలత బ్లౌజ్లో బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఉంటుంది చూడండి, ఇది వాళ్ళకు కరెక్ట్గా కావాల్సిన హైట్ కంటే ఎక్కువ కానీ తక్కువ కానీ జరుపుకున్నప్పుడు ఆ ప్రాబ్లమ్స్ అయితే వచ్చేస్తాయి. ఇప్పుడు ఇది సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసేసుకుందాం. సో ఇప్పుడు ఇది కట్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ ఖర్చు మార్కులు ఉంటాయి చూడండి, ఈ విధంగా ఖర్చు మార్కులు కూడా పెట్టేసుకోండి, ఎందుకంటే రెండు కూడా సేమ్ ఒకే ప్లేస్లో వచ్చే విధంగా. ఇప్పుడు ఇది కట్ చేసేసుకున్న తర్వాత మనకి నెక్స్ట్ ఏం కావాలి, పెద్ద పట్టీలు కావాలి కదా. ఈ పెద్ద పట్టీలు ఎక్కడ కట్ చేసేసుకోవాలి అంటే ప్లేస్ ఎక్కడ ఉంటే అక్కడైతే కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత దీని యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఉంటుంది చూడండి, ఇది ఎంత పొడుగు తీసేసుకున్నామో అంత పొడుగు అయితే మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ వరకు బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఇప్పుడు ఒకటి వచ్చేసి హుక్స్ కాజా పట్టి సైడు, ఇది వచ్చేసి మనకి సైడ్ జాయింట్ సైడ్. ఇప్పుడు ఈ హుక్స్ కాజా పట్టి సైడు దీని యొక్క పొడుగు వచ్చేసి మనము మూడున్నర ఇంచులు తీసేసుకోవాలి. ఇటు సైడ్కి వచ్చేసి మూడు ఇంచులు తీసేసుకోండి. సైడ్ ఫిట్టింగ్ అయితే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది, ఎక్కువ తక్కువ అయితే ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేవి రావు. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఈ మెయిన్ డాట్ హుక్స్ కాజా పట్టి నుండి ఎంత డిస్టెన్స్లో ఉంది, పాదొక నాలుగు ఇంచుల డిస్టెన్స్లో ఉంది. సేమ్ అదే పాదొక నాలుగు ఇంచులు ఇక్కడ మార్కింగ్ పెట్టేసుకోండి. ఈ పాదొక నాలుగు ఇంచుల దగ్గర రెండు బావు తీసేసుకోండి. పైన కొంచెం చెస్ట్ ఎక్కువ ఉన్నది అని అనుకున్నప్పుడు రెండు ఇంచులు తీసేసుకున్నా సరిపోతుంది. అంతేగాని ఇక్కడ నుండి ఇలా స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేయొద్దు. స్ట్రైట్గా లైన్ డ్రా చేస్తేనైతే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదరదు. చాలామంది స్ట్రైట్గా తీసుకుంటారు, అస్సలు స్ట్రైట్గా అయితే తీసేసుకోవద్దు. ఓకే, సో ఇది వచ్చేసి మనకి పెద్ద పట్టీలు. నెక్స్ట్ ఇంకేం కావాలి, హుక్స్ కాజా పట్టీలు. హుక్స్ కాజా పట్టీలు వచ్చేసి మనం ఎక్కడ క్లాత్ ఉంటే అక్కడ కట్ చేసేసుకుంటే సరిపోతుంది హుక్స్ కాజా పట్టీలు. నెక్స్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఏ విధంగా కట్ చేయాలో చూద్దాం.
ఏది వస్తుంది మరి దాని మీద?
బ్లౌజా గడ చెంకిలు చెంకిలు ఉంది చూడు.
ఆహా.
అది
స్వరూప్ అంటుంది అత్తది ఆ దొరసానికి చిన్న దొర మంచిగా లేని వాళ్ళే అమ్ తీసేసింది కావచ్చునే, షాపే పెట్టుకున్నది కర్మల్లా దొరసాని అంటుంది.
అదే
పాపం ఆయన మంచిగా లేని వాళ్ళే తీసేసింది కావచ్చు అని
కొట్టు వన్
గౌతమ్ దొరసాని చూడాలి. వాళ్ళు కూడా బ్లౌజులు కుడతారు కదా,
నేర్చుకునేటోళ్ళకి పనికి వస్తుంది.
బాగా మందే కుడతారు, తెలుగులు కుడతారు. ఏయ్ కాదు.